మన మూవీ షూటింగ్ స్టార్ట్ అవడానికి ఇంకా టైం ఉందేమో అడిగి మన బుజ్జిగాడు అయితే ఆ పాము బాటను ఫైండ్ అవుట్ చేయడానికి అయితే పైకి వెళ్ళిపోతున్నాడండి. ఇంకా పాము బాట దొరికేసిందండి ఓయ్ మాకు. ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కి చూద్దాం ఎంత ఉన్నది అన్నదే, ఎంత దగ్గర అన్నదే ఈ డైట్ లోని. ఏంటోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. నేను 10,000 స్టెప్స్ కంప్లీట్ చేసి ఇంటికైతే వస్తానండి. అక్కడ నుంచి ఇంటికి వచ్చేటప్పటికండి కరెక్ట్గా 6:30 అయితే అవుతుంది టైం. ఇది ఇంతకీ డే 1 అండి. మనం డే 2లోకి రూపు అడుగు పెడతాం. ప్రస్తుతానికి ఏం చేయాలంటే మా అమ్మ కట్టెల పొయ్యి మీద ఎన్ని నీళ్ళు పెడుతుంది, ఆ ఎన్ని నీళ్ళు మరిగిపోయాక తానం చేయాలండి. మీకు చెప్పాను కదా వన్ డేలో వెయిట్ లాస్ ఎంత అయ్యాను, అలాగే పాము బాట అని చెప్పాను చూడండి. క్యాంపింగ్ వీడియోకి వెళ్ళినప్పుడు ఒక పాము బాట చూసాం, అప్పుడు సరిగ్గా కాపాడలేదు దున్నెత్తం వల్ల. ఇప్పుడు ఒకవేళ కాపాడితే చూపిస్తానని ఈరోజు అంటే రేపు చూపిస్తానండి. ప్రస్తుతానికైతే మీకు చెప్పాను కదండి ఆ ముందు వీడియోలో, ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే నా వెయిట్ లాస్ ఎంత అయిందో కూడా చూపిస్తానండి ఒకరోజు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏదో మర్చిపోయినా, నాకు డైట్ అవన్నీ చెప్పడానికి ఒక పని మనిషి ఉందని చెప్పాను చూడండి, ఆ పని మనిషిని కూడా చూపిస్తాను ఈ వీడియోలోని. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేద్దండి. ముందు వీడియో నచ్చిందంటే ఈ వీడియో కదా ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే చివరి వరకు చూస్తా ట్రై చేయండి, మర్చిపోకండి. ఇంకా వాకింగ్ చేసి అయితేనండి మామూలుగా కాదు, తొల్లయి కొట్టుకుపోయి నీరసంగా ఉంది. ఫ్రెష్ అప్ అయిపోతే ప్రశాంతంగా ఉంటది అనమాట. వాకింగ్కి వెళ్ళి రాగానేనండి ఇందులో బాటిల్ నీళ్ళు ఇచ్చింది మా అమ్మ. ఈ బాటిల్ నీళ్ళు ఖాళీ చేస్తాను అనమాట సగానికి. ఇవి కూడా ఖాళీ చేస్తాను అనుకోండి, ఎందుకంటే అంత దావతేస్తుంది. దారిలో ఎక్కడ వాటర్ తాగలేదు కదండి, అందుకు. మా అమ్మ అయితే బియ్యం ప్యాకెట్ ఇస్తుందండి, ఎందుకంటే బియ్యం అనేది అయిపోయింది ఇంటి దగ్గర. మా అమ్మే తెచ్చింది అనమాట ఈ బియ్యం ప్యాకెట్. మా అమ్మ కష్టజీతం అనమాట, మా అమ్మ తెచ్చింది మా అమ్మ డబ్బులతో. లేపగలంటావమ్మా? అయిపోయింది. మా అమ్మ నా కోసం చపాతీ పిండి అయితే కలుపుతుందండి చపాతీలు వేయడానికి. మనం తానం చేయడానికి నీరైతే మరిగిపోయినాయండి. ఒక కాలు తీసి ఒక కాలు వెళ్ళిపోతుంది అనమాట, అంత కాళ్ళు నొప్పులు వచ్చేస్తుంది అనమాట. ప్రతిరోజు ఇలాగే అవుతుందండి వాకింగ్ అంటే. పొద్దున్న మార్నింగ్ చేసి వచ్చేటప్పటికి కాళ్ళు అయితే మన మాటలకి ఎత్తలేదు. బాగా జుట్టు అది పెరిగిపోయి బూచోల్లా ఉన్నాను. నిజానికండి మనకి ఇలాంటి కింద ఒక క్యారెక్టర్ వచ్చింది, అందుకే జుట్టు అది పెంచుతున్నాను. కానీ తీసేలే వీరు అదే డైరెక్టర్ గారిని అడిగి జుట్టు తీసేస్తానన్నా సిరాగ్గా ఉంది. మన మూవీ షూటింగ్ స్టార్ట్ అవడానికి ఇంకా టైం ఉందేమో అడిగి, ఒకవేళ లేదంటే టైం ఉందంటే లేదా టైం ఉన్నా సరే అడిగి కటింగ్ అనేది ఎంచేసుకోవాలి. మూసల్లా ఉన్నాను చూడడానికి. కాలిందా? మా అమ్మ నా కోసం చపాతీ అయితే వండుతుందండి నైట్ తినడానికి. మొఖం ఏంటి తెల్లగా అయిపోయింది. నేను ఏ పౌడర్ రాలేదండి, కానీ మొహం తెల్లగా అయిపోయింది. నిజానికి ఫ్రెష్ అప్ అయిపోయానండి. అబ్బా ఏ నీళ్ళు తగలగానే బాడీకి మంచి రిలీఫ్ గా ఉందన్నమాట. ఎందుకనండి మన నైట్ తినే ఫుడ్ ఏంటంటే 2 చపాతీలు, అలాగే పొద్దున వండిన మిల్ మేకర్ కర్రీ, ఒక బొబ్బాస్కాయ, క్యారెట్, అలాగే కీర దోసకాయ ముక్కలు అనమాట. ఇదే రాత్రి తినే ఫుడ్ అండి. ఎందుకనండి ఇవన్నీ ఐటమ్స్ చూపించాను కదా, కరెక్ట్గానే హెల్దీ డేట్ ఫాలో అవుతున్నాను అంటవా ఫుడ్ అదిని? అంటే పొద్దుటిది ఇప్పుడు తినచ్చు అంటవా తెలియదండి నాకు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంత కష్టపడి వెయిట్ లాస్ అవ్వకపోవడం అంటే ఇబ్బంది వద్దు. నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను, 100కి 100% అయితే ఇస్తున్నానండి. ఇంత హెల్దీ ఫుడ్ అది తిని వెయిట్ లాస్ అవ్వడానికి. రోజు తిని తిని బోర్ కొడుతుంది ఇది. రేపు పొద్దున్న ఏదైనా కొత్తది వండుకోలే. అమ్మ నీ కూర ఏం కూరే?
పప్పుసారా? మా అమ్మ అయితే పప్పుసారు కాసుకుందండి అన్నంలోకి. ఫుడ్ అది తినేసామండి. ఇప్పుడు టైం కరెక్ట్గా 8 అవుతుంది. ఇంకా పడుకోవాలన్నమాట. బేగా పడుకోవాలి. ఎంత బేగా పడుకుంటే అంత మంచిది అనమాట బాడీకి. మా అమ్మ నా పక్క తీసేస్తుందండి. మేము బయటే పడుకుంటాం అనమాట. బయట ఎందుకు పడుకుంటాం అంటే మేము ఉన్న ఇల్లు కాడ మొత్తం కొండలోనే అలాగే పచ్చగా ఉంటదండి. అందుకే చల్లగా ఉంటది అనమాట బయట అయితేనే. ఇంకా బెడ్ అది రెడీ అవుతుంది, పడుకోలే. ఇంకా పడుకుంటామండి. మీకైతే గుడ్ నైట్. మనం పొద్దున్న కలుద్దాం. గుడ్ మార్నింగ్ అండి. కాకపోతే ఇది మధ్యాహ్నం. ఇంకోటి ఏంటంటే వాకింగ్ ఇవన్నీ పెడితే మీకు బోరింగ్ అనిపిస్తుంది అని చెప్పి వాకింగ్ చేసింది ఏం పెట్టలేదండి ఈరోజు ఫుటేజ్. ప్రస్తుతానికి డే 1 బ్లాగ్ అయితే పబ్లిక్ చేసాను. ఇది డే 2 అనమాట. శనక్కే గాడిని తమలపాకు ఎక్కడికో తీసుకెళ్ళాడు అనమాట. అండ్ దింపేసి ఆడు బండి వేసుకుని రావాలి. ఆడు వచ్చిన తర్వాత మనం పాంబాట దగ్గరికి వెళ్దామండి, మనం బుజ్జిగాని తీసుకుని. మా అమ్మ డైలీ జిమ్ చేద్దండి. ఇదిగో మా అమ్మ చేసే పని ఏంటనుకున్నారు, ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు చాలా ఇత్రి బట్టలు చేసిందనమాట ఇంటి దగ్గర. మా అమ్మ కష్టపడకూడదని త్వరగా అన్ని బాధలన్నీ పోవాలని చెప్పి నేను ఈ ఛానల్ అనేది మెయింటెనెన్స్ చేస్తున్నాను. చూడాలి మన ఛానల్ ఎంతవరకు ఎక్కడ వరకు తీసుకెళ్తుంది అన్నది. ఇంటికి వెళ్ళిపోతారు ఇంకా సాయంత్రం వరకునా మధ్యాహ్నం దాకానా? సాయంత్రం దాకానా? వీడియో ఉంది వస్తావా క్యాంపింగ్ వీడియోకి? ఒకటి డేంజర్ ప్లేస్ ఒకటి కనుక్కున్నాం. అంటే అది చాలా పెద్ద బంగ్లా అంట. వెళ్ళరా చెప్తుందా. కొత్త క్యాంపింగ్ వీడియోకి రావా? భయపడుతున్నాడు. <laughs> తాళపగ్గని దింపేసావా? 8 కిలోమీటర్లు అన్నాడు. ఎన్ని కిలోమీటర్లు తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళాడు.
మొగ్గల్లా 8 కిలోమీటర్లు, అది ఇంకెక్కువ ఉంటది. శనక్కాయ కూడా వచ్చాడండి తామలపగ్గని దింపేసి. మనం అయితే బుజ్జిగాని తీసుకుని అక్కడికి వెళ్దాం. ఆ పాంపాట అది చూద్దాం వెళ్ళి.
ఆహా, అక్కడ పెట్టేసిన అయితే బండి అన్నాడు. ఆ ఎదవ అలాగే తీసుకెళ్తాడు, ఆడితే నువ్వు ఎందుకు వెళ్ళారు అని తిడుతున్నాడు నన్ను.
కాదు బ్రో.
ఉండరా బాబు, ఇప్పుడే కదా అని దింపేసి వచ్చాను, కొద్దిగా అన్నమైన తిన్నా.
ఓహో, అన్నం తినలేదు ఇంకానే.
ఎక్కడ తిన్నాను, ఇప్పుడే కదా దింపేస్తా.
సరే అయితే అన్నం తినేసిరా వెళ్దాం. ఆడైతే అన్నం తినేస్తాడంటండి. మనం వెళ్ళి బుజ్జిగాని అంతలోకి సిద్ధం చేద్దాం. బుజ్జిగాని అది సిద్ధం చేస్తానండి. ఇంకా పదండి. రే కొడతారేమో రా తీస్తే. కిందంటే వెళ్దామా పక్కంటే పోదామా? వెనకే ఫోన్ చేసి వస్తాడండి. అందుకే పాంబాటి చూపిద్దరని వచ్చాం. ఇంతకే 3 దుక్కులు ఉంటది అనమాట. మాకు ఎగ్జాక్ట్ గా తెలీదు. మొన్న మల్లి మొగ్గాడిని తీసుకొచ్చి చూపిస్తే సరిగ్గా ఆ రోజు డ్రోన్ ఎగరేసినప్పుడు కాపలేదు. ఈ రోజు చూద్దాం, ఒకవేళ కాపాడితే మీరు కూడా చూద్దరు. కానీ తీబ్రో మన బుజ్జిగాడిని. గాలి గట్టిగా ఉంది. బుజ్జిగాడు మరి ఎలా ఎగురుతాడు ఏటో మరి. ఎందుకనండి బుజ్జిగాని పంపిస్తాం కానీ ఇవన్నీ చెట్లు మొక్కలు ఉన్నాయి, పంపిస్తాం సింపులే కానీ తిరిగి తీసుకొస్తాం ఎలాగో అన్నది తెలీదు. మొత్తం కొమ్మలు అవి ఉన్నాయన్నమాట. ఎలా తీసుకురావాలో ఇటో. మన బుజ్జిగాడు అయితే ఆ పాము బాటను ఫైండ్ అవుట్ చేయడానికి అయితే పైకి వెళ్ళిపోతున్నాడండి. ఇంకా కరెంట్ ఈగలు ఏమన్నా జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు మనం చెట్టు దగ్గర పంపాలి. ఇప్పుడు చూడు సాయి, నీకు తెలుస్తుందా?
నాకు తెలియదు, అందరూ అంటమే కానీ.
ఇదిగో ఇదేంటి కొమదీసి?
ఏది?
ఇదైతే కాదు, టాటర్ పాటలో ఉంది ఇది. ఇవన్నీ టాటర్ పాటలేరా. దాని బాట ఎలా తెలుస్తుంది? చాలా ఇటు పంపించేసాను రా, కానీ కాపాడతలేదు బాట, బాట కాపాడతలేదు. ఏ దున్నేసేసి అలా వదిలేశారు రా. మనం ఉన్నప్పుడు అయితే అప్పుడు సమానంగా ఉండేది నేల. ఈ సరౌండింగ్లో కాపాడతలేదు బ్రో. మన సబ్స్క్రైబర్స్ మళ్ళీ తిట్టుకుంటారేమో మనల్ని. మన బుజ్జిగాన్ని అయితే పంపించామండి, కానీ మాకు పాము బాట కాపాడలేదు. నిజంగా పాము బాట అయితే ఉంటుందండి. ఇంకో ప్లేస్కి వెళ్ళి ఎదుగుతాం.
చెట్లు మంచి అక్కడే మీరు అలాగ వెళ్ళిపోయి ఆ కంచితం చెట్టు, కంచి చెట్టు కాడి నుంచి ఆ కంచితం చెట్టు బండి పెట్టుకుని ఇలా మన ఏపు ఇలాగ వస్తే
ఇప్పుడు ఇక్కడ నుంచి మామూలుగా ఇక్కడ నుంచి డ్రోన్ పంపిస్తే కాపాడుద్దండి మనకి.
కనపడుతుంది అంటే మరి అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, ఇక్కడి నుంచి ఏం తెలుస్తుంది? వెళ్ళిపోతాం, వెళ్ళిపోద్ది. మరి అక్కడ తీస్తుందో తీయదో అది.
సరేలేండి, అక్కడికి వెళ్తాం అయితే.
అక్కడికి వెళ్ళిపోతే మీకు డైరెక్ట్ అది కంచిత్రం చెట్టు దూరదప్పులో ఇలా ఇలాగే.
ఫైనలీ మన పాంబాట దొరికేసినట్టుంది. అది అదేలా ఉంది, అదిగో దొరికేసింది పాంబాట దొరికేసిందండి. ఓయ్ మాకు మా చిన్నప్పుడు తాతయ్య గారు చూపిస్తున్నారు అనమాట. దొరికేసింది. ఇంకా అలాగే ఉందండి ఇప్పుడు ఇంకానే పాంబాట. ఇదిగోండి, ఫైనల్లీ మనకు పాంబాట అయితే దొరికేసిందండి.
మొన్న ఇంకా బాగా
ఇదిగోండి చూసుకోండి, ఆ పక్కన అంతానేమో పచ్చగా ఉంటుంది, ఆ వెళ్ళిన బాటలు మొత్తం కాలిపోయి ఉంటుంది అనమాట. ఇదే పాంబాట అనమాట. మీకు పాంబాట అని తెలియాలంటే ఇదిగో ఎగ్జాంపుల్, ఇదే అనమాట పాంబాట. చూసుకోండి, మళ్ళీ మనుషులు నడిచేది అనుకుంటారు ఇదంతాను, కాదు. ఇటువంటి వాహనాలు గట్రా తిరగవు ఇక్కడ. ఇక్కడ నుంచి చెరువు ఉండేది అప్పుడు, దాన్ని అది వెళ్ళినప్పుడు పాంబాట వెళ్ళినప్పుడు, అందువల్ల ఇక్కడ క్లారిటీగా లేదు. ఇదే పాంబాట. దీనికోసం ముందుసారి వీడియో తీసి ఇప్పుడు ఒకసారి ఈ పాలు సక్సెస్ఫుల్గా దొరికేసింది. కొంచెం పైకి పంపిద్దాం ఇంకా. ఈ పైనుంచి అయితే ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇదిగోండి పాంబాట,
అదిగో భలే కనపడిపోతుంది,
క్లారిటీగా ఉంది.
అసలు భలే కనపడిపోతుంది అబ్బా. అదిగో.
ఇదంతా పాంబాటే. ఇక్కడ వాటర్ ఉండేది, అందువల్ల ఇక్కడ లేదనమాట. ఇక్కడ నుంచి ఎక్కడ వరకు ఉండేదండి పాంబాట?
అబ్బో, ఇది ములకాడ కొండ నుంచి ఉందంట. ఆ కొండ నుంచి ఉందంట. మనకి ఈ బాడ మీద బాగా కనపడింది ఆ కంసాల దొడ్లోని అట్లా.
ఇదే పాంబాట అనమాట. అది మీరు చూసారు కదా పాంబాట. ఫైనల్లీ నేను ఆ రోజు మిస్ చేయను, ఈ రోజు అయితే సక్సెస్ఫుల్ గా చూపించానండి. ఎవరైనా సైంటిస్టులు వస్తే మట్టి సాయిల్ తీసుకుని చెక్ చేశారనుకో తెలుస్తుంది దాని చరిత్ర ఏంటన్నది.
తెలుసు
కానీ ఇప్పుడు కూడా చాలా క్లారిటీగా కాపాడుతుంది కదండి.
బాగానే కనపడింది.
ఆ పక్కన ఈ పక్కన మొత్తం ఎండు పచ్చగా ఉంది, వెళ్ళిన దారిలో ఎండిపోయింది.
నేను 5-6 రోజుల క్రితం ఇక్కడ నీళ్ళు పెట్టి ఇలా కొట్టి ఇలా అసలు భలే అందరికీ పాము బాట అనిపించింది. వెనక్కి ముందు కాసేపు చూసేసరికి.
మీరు లేట్ చేసినట్టున్నామండి అయితే. అదండి ఆ పాంబాట నీట్గా వీడియో తీసుకుని ఇంటికి అయితే వస్తాం. నిజానికి పాము బట్ట నిజంగా ఉందండి. అది ఇంకా చాలా పెద్దగా ఉందన్నమాట. అప్పుల్లోనే అది మంటలు కక్కుంటే వెళ్ళిందంట, పెద్దగా పెద్ద పాము. అందుకే ఆ బాట అనేది అలా ఉండిపోయిందంటండి. ప్రస్తుతానికైతే మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఇంకోటి ఏంటంటే ఇలాగ సైంటిఫిక్ గా చాలా ఉన్నాయి మనకు తెలియంది. అలాగే దెయ్యాలు కూడా అండి, ఇది కూడా నమ్మాలి, దెయ్యాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు మనం పని మనిషిని పెట్టుకున్నాం అన్నాం కదండి, మనం డైటింగ్ ఫాలో అవడానికి ఆ పని మనిషిని చూపిస్తున్నాం. ఎవరన్నదే పని మనిషి అంటే కొంపలో ఉన్నది అనుకుంటారండి. కొంపలో కట్టిన అదక్కండి, కొంపలో లేదు, ఈ ఫోన్ లో ఉందన్నమాట. ఇదేనండి మన పని మనిషి అనమాట. ఇదే చాట్ జీపీటీ. ఈ చాట్ జీపీటీ మన పని మనిషి అనమాట. దీంట్లో మనకి ఎటువంటి అడిగినా సరే ఇదే సమాధానం ఇస్తుంది. మనం తినే ఫుడ్ ఫోటో తీసి పెట్టినా సరే మన అందులో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి కూడా ఇదే చెప్తుంది అనమాట కరెక్ట్ గానే. ఇంతకీ నచ్చిందండి మీకు పని మనిషి, మా పని మనిషి? ఇప్పుడండి అసలైంది. ఎందుకంటే నా బాడీ వెయిట్ ఎంత తగ్గిందో చూపిస్తాను ఈ 5 రోజుల్లోని. మొత్తం ఒక రోజులోది కాదండి, 5 రోజుల్లోది. నా బాడీ వెయిట్ కరెక్ట్గా ఎంత ఉండేది అంటే 116 ఉండేది. ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కి చూద్దాం ఎంత ఉన్నది అన్నదే, ఎంత తగ్గారు అన్నదే ఈ డైట్లోని. చూడండి, నేను డైట్లో ఉన్నానని చెప్పి నన్ను ఊరెంతనకే మామిడి బద్దల్లోని కారం నంచుకుని తింటున్నారనమాట. మీకు ఇలా కాదురా, మీకు ఏదో ఒక రోజు వద్ద అప్పుడు చెప్తాను మీ పని. చూసుకోండి, నా బాడీ వెయిట్ 116 ఉండేది, ఎంత తగ్గానో డైట్ వల్ల. ఓ కరెక్ట్గా 112 55 గ్రాములు ఉన్నాను అనమాట. అంటే ఎన్ని గ్రాములు తగ్గానో మీరే కామెంట్ చేసి చెప్పండి, అంటే ఎన్ని కేజీలు తగ్గాను అన్నది. అదండి, నిజానికి చాలా ఫాస్ట్ గా తగ్గాను అనమాట. మొత్తం స్టార్ట్ చేసి ఈ రోజుతో 6 రోజులు అవుతుంది. 6 రోజులకి 4 కేజీలు వెయిట్ అయితే తగ్గానండి. నిజానికి చాలా స్ట్రిక్ట్ గా కఠినంగా డైట్ చేయడం, అలాగే వాకింగ్ అవి చేయడం వల్ల చాలా సంతోషంగా ఉందన్నమాట. మనం అలా చూసుకుంటే వెయిట్ తగ్గడం. అదండి ఈ రోజు బ్లాగ్ అనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఎలాగనిపించితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమన్నా తప్పులు ఉంటే కూడా చెప్పండి, నేను మార్చుకుంటాను వీడియోని మీకు నచ్చేలాగా. ఇంకా మరొక రోపుడు బ్లాగ్లో కలుద్దామండి. అంతవరకు బాయ్.